సిద్దిపేట జిల్లాలో ర్యాగింగ్ కలకలం చెలరేగింది. మిట్టపల్లిలో సురభి మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ జరిగినట్టు తెలుస్తోంది. ఓ జూనియర్ను సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు అందింది. ఈ నెల పదిహేడున ఓ విద్యార్థి కాలేజీలో కొత్తగా చేరాడు. అతనిపై సీనియర్లు ర్యాగింగ్కు పాల్పడినట్లు ఫిర్యాదులు అందాయి. దీనిపై పోలీసులు విచారణ చేస్తున్నారు. సిద్దిపేట జిల్లాలో ర్యాగింగ్ ఆరోపణలకు సంబంధించి పోలీసులు విచారణ ప్రారంభించారు. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రామకృష్ణ సిద్ధంగా ఉన్నారు. రామకృష్ణ
బలరాం, సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో ఉన్నటువంటి సురభి మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. సెకండ్ ఇయర్ విద్యార్థులు, మొదటి సంవత్సరం విద్యార్థి అయినటువంటి సాయి ఆ ఆ కాలేజీకి వెళ్తున్న నేపథ్యంలో తను గడ్డం ఎందుకు పెంచుతున్నాడని ప్రశ్నించారు. ర్యాగింగ్ లో భాగంగా ప్రశ్నిస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. తను దేవుడికి మొక్కుందని చెప్పి కూడా చెప్పినప్పటికీ కూడా తమతో ట్రిమ్మర్ తీసుకొచ్చినటువంటి సెకండ్ ఇయర్ విద్యార్థులు ఆ సాయి యొక్క గడ్డాన్ని అక్కడే ట్రిమ్ చేశారు, షేవింగ్ చేశారు. దాన్ని ఆ తను దేవుడికి వదిలేశానని మొక్కుందని చెప్పి చెప్పినప్పటికీ చేయించడంతో కొంత అవమానంగా, అదేవిధంగా దేవుడు అపచారంగా భావించినటువంటి సాయి ఆ కాలేజీ యాజమాన్యం దృష్టికి, పేరెంట్స్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ నెల పదిహేడవ తారీఖున ఈ సంఘటన జరిగింది. దాదాపు పది రోజులు జరుగుతున్న ఎలాంటి క్రమశిక్షణ చర్యలు లేకపోవడంతో ఆ మొదటి సంవత్సరం విద్యార్థుల్లో కొంత ఆందోళన మొదలైంది. ఈ నేపథ్యంలోనే కొంత కాలేజీ యాజమాన్యంపై ఒత్తిడి తీసుకురావడంతో పోలీసుల దాకా ఈ మ్యాటర్ వెళ్ళింది. ఆ యాజమాన్యం కాలేజీలోనే ఇష్యూని సెటిల్ చేయాలి, లేదా ఎలాంటి చర్యలు తీసుకోకుండా స్తబ్దతగా ఉంచే ప్రయత్నం చేసిందని చెప్పి కూడా మొదటి సంవత్సరం విద్యార్థులు కొంత ఆందోళన వ్యక్తం చేయడంతో పోలీస్ స్టేషన్ కి చేరింది. Three town Siddipet P S C I ఈ ర్యాగింగ్ కలకలంపై విచారణ చేపట్టడం జరిగింది.
రామకృష్ణ
ఆ పూర్తి వివరాలు, ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది త్వరలో తెలియనుంది.
రామకృష్ణ అంటే గతంలో ఎప్పుడైనా ఈ కాలేజీలో ఇటువంటి ర్యాగింగ్ ఆరోపణలు కావచ్చు, ర్యాగింగ్ ఘటనలు కావచ్చు ఏమైనా చోటు చేసుకున్నాయా?
దాదాపుగా ఎప్పుడైతే ర్యాగింగ్ బ్యాన్ చేయడం జరిగిందో అప్పటి నుంచి ఈ కాలేజీలో కాదు, సిద్దిపేట చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా ఇంజనీరింగ్ అండ్ మెడికల్ కాలేజెస్ లో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్న సందర్భాలు లేవు. ఈ మధ్య కాలంలో కొంత ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళి మెడిసిన్ చేయడానికి వస్తున్నటువంటి విద్యార్థులు ఆ చిన్న చితక సంఘటనలు జరిగినప్పుడు అవి అంత పెద్దగా బయటికి వచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా ఆ ఫస్ట్ ఇయర్ పిల్లలు కూడా వాటిని కొంత స్పోర్టివ్ గా తీసుకునే విధంగానే ర్యాగింగ్ అనేది ఉంది తప్ప ఇలాగా ఒకరి మనోభావాల్ని కానీ అవమానంగా భావించేటువంటి ఘటనలు అయితే ఇంతవరకు జరిగిన దాఖలాలు లేవు. బలరాం,
అంటే విచారణ ఏ రకంగా సాగుతోంది?
ఇది ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ కొంత కాలేజీ యాజమాన్యం దీనిపై నెగ్లెక్ట్ చేసినటువంటి నేపథ్యంలో పిల్లలు ఆందోళన వ్యక్తం చేయడంతో పోలీసులు కొంత స్ట్రిక్ట్ గానే ఆ దీనిపై యాక్షన్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఆ పోలీస్ కమిషనర్ విజయ్ కుమార్ గారు కూడా కొంత దీనిపై దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. ఇదే నేపథ్యంలో త్రీ టౌన్ సిఐ విద్యాసాగర్ రావు తన టీంతో వెళ్లి ఆ బాధితులతో, సెకండ్ ఇయర్ విద్యార్థులతో, అదేవిధంగా ఆ ఆ టైంలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ ఇన్ఛార్జ్లు ఎవరైతే ఉన్నారో వారితో దీనిపై పూర్తి విషయాలు తెలుసుకుని దీనిపై ఎలాంటి చర్యలకు ఉప ఉపక్రమించాలనేది కూడా తను సిఫార్సు చేయనున్నారు.
రైట్, అంటే రామకృష్ణ, ఈ ఈ ర్యాగింగ్ ఘటనకు సంబంధించి కాలేజ్ యాజమాన్యం ఏమైనా స్పందించిందా?
కాలేజ్ యాజమాన్యం అయితే అసలు ఆ ఏం దీనిపై ఎలాంటి విషయాలు వెల్లడించడానికి కానీ అసలు ర్యాగింగ్ జరిగినట్టుగా కానీ వాళ్ళు స్పందించడం లేదు. బట్ ఇది పోలీస్ స్టేషన్ దాకా చేరినాక వాళ్ళు అనివార్యమైనటువంటి సంఘటన పోలీస్ స్టేషన్ దగ్గరకు వెళ్ళింది కాబట్టి ఆ పోలీసులు విచారణ చేస్తున్నారని మాత్రమే అంటున్నారు. మరి ఇంత ఆలస్యంగా మీరు రియాక్ట్ కావడానికి గల కారణాలు ఏంటి అన్నప్పుడు ఆ కొంత కాలేజ్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి వారు ఎలాంటి తమ స్పందనను తెలియజేయకపోవడం అనేది విచారం.
Right, thank you Ramakrishna.